ఓ కింద మీద పెట్టింది, టప్ప టప్ప ఇరిగిపోతుంది చేను. చూస్తుంటే ప్యానం ఉసూరు మన చేను చూస్తే రెండు దెబ్బల్లో సగానికి పైగా రెండు వంతులు ఇరిగిపోయింది. ఇక ఉంటే గల్దమ్ము మన బరాంతలేను నేను అని చెప్పి ఊళ్ళోకి వెళ్ళి అట్లా పడుకున్నాయి. ఇప్పుడు నాకు అరవై ఇప్పుడు అరవై ఐదు. ఇక అప్పటి నుంచి వ్యవసాయం చేస్తూనే ఉండ, రూపాయి పెద్దగా మిగిలినట్టు లేదు, తగిలినట్టు లేదు. ఈడే బాగా దెబ్బ కొట్టింది నన్ను. ఎకరం డెబ్బై సెంటు పద్నాలుగు వందలు మొక్కేసా. ఇప్పుడు వంద ఉంటాయండి, పదమూడు వందలు పోనీయండి. ఏమో అట్టి తోట మళ్ళీ ఇవే రసాయనిక ఎరువులు ఇవే వేసుకుంటూ వచ్చాం అంతే. ఆ పిలకలు బొలకలన్నీ మేము సొంతంగా ఇద్దరు ఉన్నాము, ఆడవాళ్ళు మా ఆడవాళ్ళు నేను సొంతంగా శుభ్రం చేసుకుంటాం, అదే చేసుకుంటాం మేము. ఇక రెండో వాళ్ళు కూలి వాళ్ళని బోలి వాళ్ళని పెట్టం. భగవంతుడు ఎత్తుకెళ్ళినా నేనేం చేసేది? మనం వచ్చిద్దాన్ని చేస్తున్నాము. ఆ దేవుడు అన్నాడు చూడలే నన్ను, ఎత్తుకెళ్ళాడు. ఏం చేద్దాం మనం? దానికి ఏం మించింది లేదుగా. గాలిదేవుడు మించింది ఏం లేదమ్మా. మనం నేడుంటే ఉంటాం, నీళ్ళేంది ఏమంటాం?
నేను మరి న్యాచురల్ ఫార్మింగ్ అనేది చేస్తున్నాను కాబట్టి పర్వాలేదు. మా మిస్సెస్ గారు మన పడిపోయిద్దేమో పడిపోయిద్దని నన్ను అన్నారు. మనది ఎక్కువ శాతం పడదమ్మాయి అని నేనైతే భరోసాగానే పనుకున్నా. ఇంట్లో పనుకుని ఉదయాన్నే లేచి ఇంట్లో నుంచి ఇక్కడ వస్తుంటే మాకు చేను కనపడింది. పట్టా తీసి అలా చూశాను, అమ్మాయి మన పడలేదు అనుకున్నా, ఏది కొంచెం తెల్ల తెల్ల దొరికి.
అంటే పంట పోయిద్దనేపాటికి రైతు ఏంటంటే ఊరికాళ్ళు కొంచెం బాధ అనిపించిద్దండి. నేనేంటంటే ఈ మూడు సంవత్సరాల నుంచి నేను పిఎండిసి వేయడం జరుగుతుంది. ఈ పిఎండిసిలో నేనేంటంటే ఎటువంటి కెమికల్స్ అయినా లే దీంట్లో అట్లా వేసి నేను మొక్క వదిలిపెట్టేసే దీన్ని పసుపుకి అంతే వదిలేసా, ఫస్ట్ పిలక ఫస్ట్ మొక్క వేసినప్పుడు అంతే వేసా, రెండో పిలక అంతే, మూడో పిలక ఎంతవరకు వచ్చినంతవరకు వచ్చింది. ఎక్కువ శాతం కూడా నా పొలంలో నీళ్ళు నాది వాటర్ అయినా ఇంకిపోతాయి ఎక్కువ శాతం కూడా. ఎప్పుడు కానీ నీళ్ళు నిలబడతాం కానీ జస్ట్ ఉంటే ఒక రెండు మూడు గంటలు ఏదో నాలుగు గంటలు అంతే. తర్వాత నీళ్ళు భూమిలోకి ఎక్కువ ఫిల్టర్ అయిపోతూ ఉండిద్దండి. నా సాయిల్ ఎక్కడ పట్టుకున్నా కూడా ఎవరైనా ఒక అధికారి వచ్చినప్పుడు నేను వాళ్ళు చూపెట్టనా కత్తి అనేది ఉపయోగించను, ఇలా పట్టుకొని ఇలాగ అంటాను అన్నప్పుడు అలా ఫ్రీగా అయింది. వాళ్ళు ఎలా మోనోక్రాప్ వేస్తున్నారు, నేను అంతర పంటలు ఐదు ఆరు రకాల పంటలు వేసి బయోడైస్కాస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వేస్తున్నాను. వేసినప్పుడు నాకు ఆదాయం అనేది మెరుగుపరుస్తుంది. వాళ్ళు ఎలా ఓన్లీ కెమికల్స్ మీరు చూసినట్టయితే పక్కన చూసినట్టయితే అక్కడ ఏంటంటే అంతా కూడా మాడిపోయి మెత్తదనం వచ్చేసి ఎండ తట్టుకోలేక వర్షం తట్టుకో వాళ్ళు నష్టపోయి ఉండరు.
కొంచెం పడంటే ఈ ఏమో అడి పొదల్లో ఉంది, మంచిగానే ఎట్టుంది, ఒక్క మొక్క లేదు అసలు. ఏడదాడ ఉండే, ఏమడకాడు ఉండే, పసుపు మొక్కలు ఉండే, పడిపోయింది ఎట్ట ఉండే, అసలు చెట్లు చూడు ఎంత ఎత్తున ఉన్నాయి.
అది హైట్ ఎక్కువ ఉంది, మొక్క సైజు కైవరం కూడా లావు ఉంది. ఈ లావు ఉండటం వల్ల నిన్న వచ్చిన తుఫాన్కి ఏంటంటే తట్టుకోగలిగే అంత కెపాసిటీ వచ్చింది. ఎందుకు అక్కడ ఎక్కువ శాతం ఆ కోసిన ఆకులు మొత్తం కూడా అక్కడే ఆశ్చర్యం చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా సూర్యకిరణాలు భూమి మీద పడకుండా మూడు వందల అరవై రోజులు కూడా నేను అన్ని పంటలతో కప్పి ఉంచడం జరుగుతుంది. నేను.